డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.
ఇక స్టీల్ ప్లాంట్ను జరిపేసి రాజధాని కట్టేద్దామన్నారు. ప్రజావేదిక కూల్చివేస్తామన్నప్పుడు షాక్ గురయ్యారు. రాజధానిలో చంద్రబాబుకు భూములున్నాయని నిరాధార ఆరోపణలు. జగన్తో ఎదురైన అనుభవాన్ని వెల్లడించిన మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం అంటూ ఒక వార్త కనిపిస్తూ ఉంది. మొత్తం మీద జగన్ లాంటి విపరీత విధ్వంసకర ఆలోచనలు ఉండే వ్యక్తులు ముఖ్యమంత్రి స్థాయికి అర్హులు కాదని మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యానికి ఎదురైన అనుభవాలు మరోసారి రుజువయ్యాయి. అయితే వైకాపా అధికారంలోకి వచ్చిన కొత్తలో కొంతకాలం సీఎస్గా పనిచేసిన ఆయన జగన్తో తనకు ఎదురైన షాకులు గురి చేసినటువంటి కొన్ని అనుభవాలను ఈనాడుతో పంచుకున్నారంట. ఇక అలా అనడంతో ఆశ్చర్యపోయా. రాజధానిని అమరావతిలో కట్టేద్దామంటావా, నీ అభిప్రాయం ఏంటన్నా అని జగన్ నన్ను అడిగారు. రాజధానిగా అమరావతినే నోటిఫై చేశారు కదా అని బదులిచ్చాను. నీకు తెలియదన్నా, అమరావతిలో చంద్రబాబుకు చాలా భూములున్నాయి అని జగన్ అనడం ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పేసి అక్కడ ఎల్వి సుబ్రహ్మణ్యం చేసినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు చూసుకోవచ్చు. సీఎస్గా పనిచేసినప్పుడు ఆయన రకరకాలుగా ఇబ్బంది పెట్టిండ్రు, రకరకాలుగా చేసిండ్రు అని చెప్పేసి మనకు గతంలో చూసుకుంటే తెలిసిపోతుంది.
డిజిటల్ మార్కెటింగ్లో అనుభవం ఉన్న ఎగ్జిక్యూటివ్స్ కావాలను సంప్రదించవలసిన నెంబర్లు 8688926084.